Saranga YouTube channel శ్రోతలకు, వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు స్వాగతం అండి. మనము పద్యమదేలయన్న అనే కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాము. ఈ సంచికలో మనము విశ్వనాథ సత్యనారాయణ గారి పద్యంలో పూర్వ కవుల స్తుతిలో పేర్కొన్న మూడవ కవి ఎర్రన్న. మనకి కవిత్రయం తెలుసు, నన్నయ్య, తిక్కనాథులు. నన్నయ్య అరణ్య పర్వం సగం వరకు రాయగా మిగిలిన సగభాగాన్ని పూర్తి చేయకుండా తిక్కన గారు విరాట పర్వం నుంచి మొదలెట్టి పదిహేను పర్వాలు రాశారన్న విషయం మనకు తెలుసు. విశ్వనాథ గారు ఎర్రన్నని ఎర్రన్న సర్వమార్గేచ్ఛా విధాతృండు అన్నారన్నమాట. అంటే తన సొంత శైలిని, సొంత రచనా శైలి ఉన్న కవిగా పరిగణించారు. అది ఎందుకంటే మనము సర్వమార్గేచ్ఛ అని ఎలా అనొచ్చు అంటే, నన్నయ్య గారు వదిలివేసిన భారతాన్ని మిగిలిన సగభాగాన్ని ఆ అరణ్య పర్వంలో పూర్తి చేయడానికి నన్నయ్య గారి శైలినే అవలంబిస్తూ పద్యాలు రాయడం కొనసాగించిన ఎర్రన్న గారు ఆ తర్వాత మిగిలిన ఆశ్వాసాల్లో చివరికి వచ్చేసరికి విరాట పర్వం వచ్చే ముందర ఉండే పద్యాల దగ్గరికి వచ్చేసరికి తిక్కన శైలిని ఆయన ఆయన పద్యాల్లో మనకు కనపడుతుంది. సో అందువల్ల ఆయన సర్వమార్గేచ్ఛ విధాతృండు అనొచ్చు. లేకపోతే ఈ నన్నయ్య తిక్కన శైలిని ఇద్దరి మధ్య వారధిగా ఆయన పద్యాలు రాశారు కదా, ఆయన అంత ఆయన సొంత శైలి ఎలా అంటారు అంటే మనకి ఆయన ఉత్తర హరివంశము అలాగే నృసింహపురాణము అనే కావ్యాలు కూడా ఆయన రాయడం జరిగిందనమాట. నిజానికి నృసింహపురాణం ఒక ప్రబంధానికి ముందుగా ఒక ప్రబంధం శైలిలో కావ్యం రాయబడింది అని చెప్తారు. అది పూర్తి స్వతంత్రంగా రాశారు ఎర్రన్న గారు. అందుకే ఆయన్ని ప్రబంధ పరమేశ్వరుడు అని కూడా అంటారు. మనము ఇవాళ ఈ సంచికలో ఎర్రన్న గారి పద్యాలు ఒక రెండు తెలుసుకుందాం. మొదటి పద్యము ఎందుకు తెలుసుకోవాలంటే అది ఆయన రాసిన మొదటి పద్యము భారతంలో. ఆ పద్యం ఏంటంటే, సురదరుణాంసురాగ రుచి బొంపిరిబోయి నిరస్త నిరదాభరణములై తళత్కమల వైభవ జృంభుణముల్లసిల్ల మధురతర హంస సారస మధువ్రత నిస్వనముల్ సెలంగగా గరము వెలంగే వాసరముఖంబులు శారద వేళ చూడగన్.
ఈ పద్యము నన్నయ్య గారు రాసిన చివరి పద్యం. మనము ఆ పద్యం గురించి చెప్పించుకున్న చెప్పుకున్నాము. శారద రాత్రులు ఉజ్వల సత్తర తారక హార పంక్తులం జారు తరంబులయ్య వికసన్నవ కైరవ గంధ బంధురోధార సమీర సౌరభము దాల్చి సుధాంసు వికీర్యమాణ కర్పూర పరాగ పాండు రుచిపూరములంబరి పూరి పూరితంబులై అని పద్యం ఉంది కదా. అది రాత్రి అన్నమాట. శరత్కాలపు రాత్రిని వర్ణించారు నన్నయ్య గారు. శరత్కాలపు ఉదయాన్ని వర్ణించారు ఇక్కడ ఎర్రన గారు. సురధరుణాంసు రాగరుచి బొంపిరిపోయి నిరస్త నీరదావరణములై అంటే పొద్దున్నే ఆ ఎర్రని కాంతులలో నిరస్త నీరదావరణములై అప్పుడు ఆ మేఘాలన్నీ తెల్లగా ఉన్న మేఘాలన్నీ నీరదావరణం అయిపోయి తళత్కమల వైభవం అంటే కమలాలు వికసించిన వైభవం అంత ఉల్లసిల్లగా అక్కడ హంస సారస పక్షులు మధువ్రతలు అవన్నీ నిస్వనములు అంటే శబ్దాలు చేయగా కరము వెలింగే అంటే బాగా వెలిగారు. వాసర ముఖంబులు శారద వేళ చూడగన్ అంటే పొద్దున్నే వెలుగుతో ఆ వాసర ముఖములు అంటే సూర్యకాంతి అలాగా వస్తోందని చెప్పి శారద వేళలా ఉందని చెప్పి చెప్పారన్నమాట. ఇది నన్నయ్య గారి పద్యానికి కొనసాగింపు. అయితే నాకు చాలా ఇష్టమైన పద్యం భారతంలో అరణ్య పర్వంలో ఉంటుంది. ఆయన రాసింది అరణ్య పర్వమే కదా. నాలుగో ఆశ్వాసం అన్నమాట. అరణ్య పర్వంలో నాలుగో ఆశ్వాసంలో ఉన్న ఒక అద్భుతమైన పద్యము అది మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఆ పద్యం ఏంటంటే ఇది మనం ఒక ఋషి అనమాట. అరణ్యపర్వంలో హైహైలని రాక్షసులకి దారుక్షుండు అనే ఒక బ్రాహ్మణుడు తమ జీవన శైలి గురించి చెప్తారన్నమాట. ఎందుకు వాళ్ళు ఆ జీవన శైలి అలా ఉన్నందుకని వాళ్ళు మరణం కూడా వాళ్ళ దగ్గరికి రాదు, వాళ్ళ జరామరణం అంటే ముసలితనము మరణం కూడా వాళ్ళకి రాదు అని చెప్పేటప్పుడు చెప్పే పద్యం అనమాట. ఎందుకంటే హైహైలు ఒక విప్రబాలుణ్ణి, ఒక బ్రాహ్మణ కుమారుణ్ణి, ఋషాశ్రమంలో ఉన్న బ్రాహ్మణ కుమారుణ్ణి బయట చంపేసి ఋషి ఋషి దగ్గరికి వచ్చి చెప్తారన్నమాట, అయ్యో మేము చంపేశాము అని చెప్పి. దానికి బాధపడుతూ ఏంటి దీనికి మాకు ఏ శిక్షణ వేయండి, ఏ శాపమైనా ఇవ్వండి అన్నప్పుడు అవి ఇప్పుడు చెప్తారు, ఎవరు ఈ బాలుడా, ఆయన ఇక్కడే ఉన్నారు కానీ బాలుడు చూపిస్తారన్నమాట. అప్పుడు ఆ బాలుడు బ్రతికే ఉంటాడు. అది ఆశ్చర్యపోయినప్పుడు అడిగే ఎలా ఆయన బ్రతికున్నారంటే అప్పుడు ఒక అద్భుతమైన పద్యం అనమాట. ఈ ఈ లక్షణాలు అన్నమాట. ఈ జీవన శైలిలో ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి జరామరణము అంటే ముసలితనము, మరణము ఉండదు అని చెప్తూ చెప్పే పద్యం ఇది. ఆలస్యం బొక ఇంత లేదు శుచి ఆహారంబు నిత్యక్రియాజాలంబు ఏ మరమర్చనీయులతిథుల్ సత్యంబ పల్కంబడున్ మేలౌ శాంతియు బ్రహ్మచర్యమును నిమ్మిందాల్తు మట్లౌటనే ఎక్కాలంబుం పటు మృత్యు రోగ భయ శంకం బొందమే మిమ్ములన్. అంటే ఏ పనిలోనైనా ఆ ఋషి ఆశ్రమంలో చెప్తానమాట, వాళ్ళు అవలంబించే నియమపాలనలు, వాళ్ళు అవలంబించే ఏమంటారు ఈ లక్షణాలు అన్నమాట. వాళ్ళ జీవన శైలిలో వీటిని ఆచరిస్తారు. ఏమిటి? ఏ పని అయినా ఆలస్యం ఒక ఇంత లేదు, ఏ పని ఏ పనిలోనూ కొంచెమైనా ఆలస్యం చేయరట. శుచి ఆహారంబు అంటే ఆహారం శుభ్రమైన ఆహారం మాత్రమే తీసుకుంటారు. తర్వాత ఏంటి? నిత్యక్రియాజాలంబు ఏ మరము అంటే నిత్యం చేయవలసిన పనులను ప్రణాళికాబద్ధంగా చేసి అవి మర్చిపోరు, అవి జరుపుతూనే ఉంటారు. అర్చనీయులు అతిథులు అంటే అతిథులు వస్తే వాళ్ళని అర్చిస్తారు, అంటే వాళ్ళని పూజిస్తారు. అతిథి దేవోభవ అంటారు కదా, ఆ విధంగా అనమాట. సత్యంబ పల్కంబడును, ఎప్పుడూ సత్యమే మాట్లాడతారు. మేలౌ శాంతియు అంటే శాంతిగా ఉంటారు అన్నమాట, శాంతం పాటిస్తారు ఎప్పుడు, అనవసరంగా ఉద్రేకపడి కోపాలు తెచ్చుకోవడం లాంటివి చెయ్యరు. బ్రహ్మచర్యమును, బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటిస్తారు. అట్లౌట అలా ఉండడం వల్ల ఏ కాలం నెక్కాలం పటు మృత్యు రోగ భయ శంకం పొందరు. అంటే అందువల్ల ఏ కాలంలోనూ పటు మృత్య అంటే శక్తి సన్నగిల్లదు, మృత్యువు రాదు, రోగాల భయం లేదు, భయం ఉండదు, శంకలు ఉండదు, ఇవేమీ పొందరట. అది ఈ పద్యంలోని భావము. నాకు చాలా ఇష్టమైన పద్యం ఇది. మనము ఈ సంచికని ఇక్కడితో ముగించి వచ్చే సంచికలో మరొక కవి గురించి, విశ్వనాథ గారి పద్యంలో ఉన్న తరువాత కవి గురించి తెలుసుకుందాం. స్వస్తి.